ap eamcet 2025లో ఎంత ర్యాంక్ వస్తే RVR and JC Guntur engineering కాలేజీలో ఫ్రీ సీటు వస్తుంది, కేటగిరీ వారీగా మరియు బ్రాంచ్ వారీగా మనం డిస్కస్ చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎంసెట్ పరంగా, ఇంజనీరింగ్ కాలేజెస్ పరంగా ఎలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడే మన టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. అన్ని అప్డేట్స్, స్మాల్ అప్డేట్స్ అవ్వచ్చు, బిగ్ అప్డేట్స్ అవ్వచ్చు, కటాఫ్ ర్యాంక్స్ అవ్వచ్చు, కాలేజ్ వీడియోస్ అవ్వచ్చు, అండ్ ఎవ్రీథింగ్ మీకు అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. ఫాలో అవ్వండి, మీరు ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్ళగా RVR and JC engineering college Andhra Pradesh engineering colleges top 10లో RVR and JC కూడా ఒకటి. అండ్ గుంటూరు ఇంజనీరింగ్ కాలేజెస్లో RVR and JC top 1. నేను యూనివర్సిటీతో కంపేర్ చేయట్లేదండి, గుంటూరు డిస్టిక్లో మనకు చాలా యూనివర్సిటీ ఉన్నాయి, అవి కంపేర్ చేయట్లేదు. ఓన్లీ ఇంజనీరింగ్ కాలేజెస్ పరంగా RVR and JC top. RVR and JC engineering కాలేజ్లో మీరు అడ్మిషన్ పొందాలంటే రెండు ప్రాసెస్ ఉంటాయి. ఒకటి ఎంసెట్ ద్వారా, రెండు మేనేజ్మెంట్ కోటా ద్వారా. మేనేజ్మెంట్ కోటా గురించి మనం డిస్కస్ చేయట్లేదు, త్రూ ఎంసెట్ కూడా మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ ర్యాంక్స్ వస్తే మీకు కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ర్యాంక్స్ మేము డిస్కస్ చేద్దాం. అండ్ మీకు ఇక్కడ ఎంసెట్ ద్వారా సీట్ వస్తే complete fee reimbursement government pay చేస్తుంది, మీరు ఫీ రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయితే. ముందుగా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న చెక్ చేసుకోవచ్చు, RVR and JC engineering కాలేజెస్లో ఉండే బ్రాంచెస్ అండ్ ఓసీ మరియు SC, ST, boys and girls యొక్క కటాఫ్ ర్యాంక్స్ అనేవి మీకు ఇక్కడ డిస్ప్లే చేశాం. ఓకేనా? వీటి పరంగా ఈ యొక్క సిఎస్సి అంటే ఏంటి, సివిల్ అంటే ఏంటి, ఈసీ అంటే ఏంటి, మెకానికల్ అంటే ఏంటి, ఈ బ్రాంచెస్ మీనింగ్స్ ఏంటి, అండ్ ఈ బ్రాంచెస్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఈ యొక్క బ్రాంచెస్ ఫుల్ ఫామ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాం, అవి చెక్ చేసుకోవచ్చు. బీసీఏ నుంచి ఈ వరకు అంటే BCA, BCDE both boys and girls యొక్క కటాఫ్ ర్యాంక్స్ అనేవి మీకు ఇక్కడ డిస్ప్లే చేశాం. అండ్ RVR and JC EAMCET code ఇది. ఈ ఎంసెట్ కోడ్ ద్వారా ఈ కాలేజీలో మీరు అడ్మిషన్ పొందడానికి ఈ కోడ్ మీరు కౌన్సిలింగ్ లో యూజ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కాలేజ్ ఎంసెట్ కోడ్ చాలా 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 ఇంపార్టెంట్. సో మేము చేసే ప్రతి కటాఫ్ ర్యాంక్స్ లో ఈ యొక్క కాలేజ్ కోడ్ కూడా మెన్షన్ చేస్తాం, చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు నెక్స్ట్ ఏ కాలేజ్ కటాఫ్ ర్యాంక్స్ కావాలో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు అన్ని కాలేజ్ యొక్క కటాఫ్ ర్యాంక్స్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, వాట్సాప్ ఛానల్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి. అండ్ ఇంకొక మాట, మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం వల్ల మీ నెంబర్ ఎవరికి కనిపించదు, ఎవరి నెంబర్ మీకు కూడా కనిపించదు. చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంటుంది. ఈవెన్ మీ నెంబర్ నాకు కూడా కనిపించదు. అందుకే మేము వాట్సాప్ ఛానల్ని మీకు రికమెండ్ చేస్తున్నాం మీకు అప్డేట్స్ ఇవ్వడానికి. అండ్ మీకు ఏ ర్యాంక్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకు అంటే కేటగిరీ వైజ్గా 40,000 to 50,000 లోపు వచ్చే కాలేజ్ ఏంటి, 60,000 to 70,000 లోపు వచ్చే కాలేజ్ ఏంటి, 80,000 to 90,000 లోపు వచ్చే కాలేజ్ ఏంటి, కేటగిరీ వైజ్గా బ్రాంచ్ వైజ్గా మనం వీడియోస్ చేస్తాం. అంటే ర్యాంక్ వర్సెస్ కాలేజ్ వీడియోస్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. అదేంటి మీరు మెంటర్షిప్ లాంచ్ చేశారు కదా, మీరు ఎందుకు అవి చేస్తారనుకుంటే మేము మెంటర్షిప్ లాంచ్ చేసినా సరే ఆ వీడియోస్ మీకు అందిస్తాం. ఎందుకంటే మా మెయిన్ మోటివ్ మెంటర్షిప్పే కాదు, మెంటర్షిప్ వాళ్ళు మెంటర్షిప్ తీసుకుంటారు, ఫ్రీగా యాక్సెస్ చేయాలనుకునే వాళ్ళు వీటి ద్వారా కౌన్సిలింగ్ పెట్టుకుంటారు. సో మేము మెంటర్షిప్ లాంచ్ చేశాం కదా అని చెప్పి ఇవి చేయకుండా మేము ఉండము.
మేము ఖచ్చితంగా అవి చేస్తాం, ఇవి చేస్తాం. ఫ్రీ వాళ్ళకి మా సర్వీస్ ఉంటుంది, పెయిడ్ వాళ్ళకి మా సర్వీస్, అందరినీ ఒకేలాగా చూస్తాం. కాకపోతే పే చేసిన వాళ్ళకి వాట్సాప్లో అందుబాటులో ఉంటాం, మిగతా వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంటాం. Yours Media అంటేనే మీరు మెచ్చినది, మీరు నచ్చింది YouTube channel. Thank you, thanks for watching.